సిద్ధం కావాలి. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క రూపంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి యొక్క అవతారాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఒక్కొక్క రాక్షసుని సంహరించటానికి తగినటువంటి రూపాన్ని ధరించింది. కొన్ని చోట్ల నవదుర్గలుగా, శ్రీశైలం మొదలైనటువంటి చోట్ల శైలపుత్రి, బ్రహ్మచారిణి అనేటటువంటి నవదుర్గలుగా ఆరాధించే పద్ధతి ఉంది. అది ఇక్కడ ఆ పక్కన తూర్పు అంతా కూడా, అంటే ఒరిస్సా, బెంగాల్ ఆ వైపు అటుపక్కంతా చేసేటటువంటిది నవదుర్గలుగా, మనం ఇటుపక్కంతా చేసేటటువంటిది మరొక పద్ధతిలో అమ్మవారికి సంబంధించింది. మరికొన్ని సంప్రదాయాల్లో సప్తమాతృకలు, ఇలా రకరకాలైనటువంటి అమ్మవారి రూపాలని ఇంతమంది ఆరాధిస్తూ ఉంటారు. రూపం ఏదైనా, పేరు ఏదైనా, ఏ వేషం వేసినా, ఏ అలంకారం వేసినా దాన్ని అవతారం అంటాం. ఏది వేసినా లోపల ఉన్నది ఒకే ఒక్క శక్తి స్వరూపము. యాదేవి సర్వభూతేషు అని చెప్తున్న శక్తి రూపేణ సంస్థిత, శక్తిగా ఆ శక్తి ఎన్ని రకాలుగా ఉంటుందో కూడా మనం చెప్తాం. అలాంటి అన్ని రకాల శక్తి సమాహార స్వరూపంగా ఉండేటటువంటి అమ్మవారిని చక్కగా ఆరాధించేటటువంటి కాలం. బయటికి ఆరాధిస్తూ లోపల మనలో శక్తిని మనం పుంజుకుని శక్తివంతులం అయ్యేటటువంటి కాలం ఇది. ఎలా చేయాలండి? పెద్ద పెద్దగా అందరూ చేస్తారు, ఆలయాల్లో చాలా గొప్పగా చేస్తారు, నేనెంత చెయ్యాలి? పెద్ద పెద్దగా చేయడం పెట్టుకుంటే దానికి తగినటువంటి హంగు ఆర్భాటం కావాలి, అంగబలం అర్ధబలం రెండూ కావాలి. వాటి జోలికి వెళ్ళే కన్నా మన నిత్యనైమిత్తిక క్రియలు ఆపేటటువంటి పరిస్థితి అందరికీ ఉండదు. ఆడవాళ్ళైతే ఇంట్లో వంటలు చేయాలి, మగవాళ్ళైతే ఉద్యోగం చేయాలి, పిల్లలైతే చదువుకోవాలి. ఎవరి కర్తవ్యాలు వాళ్లకుంటే వాటిని మానేయమని చెప్పం. వాటి మధ్య కొంత సమయం తీసుకుని జగన్మాతని ఆరాధించే పద్ధతి, పూజించే పద్ధతి పెట్టుకోవాలి. దీనికి పెద్దగా బొమ్మలు పెట్టేసి అమ్మవారి విగ్రహాలు పెట్టి అమ్మవారిని నిలబెట్టామంటారు. ఎప్పటిదాకా నిలబడలేదా, మనం నిలబెడితే నిలబడుతుంది ఆవిడ, ఏదో ఒక పదం అలా వాడతారు. అలా అవన్నీ చేయకపోయినా పసుపుతో గౌరీదేవిని వినాయకుణ్ణి చేసి అక్కడ పెట్టుకుని తోచినంత అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. షోడశోపచార పూజ చేస్తే చెయ్యండి చేతైన వాళ్ళు, లేదంటే పంచోపచార పూజ చేయొచ్చు. అంతే ఐదే లం పృథ్వీ తత్వాత్మికాయై నమః అని చెప్పు ఉంటుంది కదా, ఆ ఐదు చేసి అంటే పంచభూతాలకు సంబంధించింది అంతవరకు చేసి ఉన్నటువంటి స్తోత్రాలు చదవగలిగితే లలితారహస్యనామ సహస్రం లేదా లలితాష్టోత్తరం లేదా త్రిశతి, అది ఏమీ లేకపోతే బోళ్ళు అష్టకాలు ఉన్నాయి కదండి, పంచరత్నాలు ఉన్నాయి కదా, ఏదో లలితా పంచ పంచరత్నాలని, మీనాక్షి పంచరత్నాలని, రాజరాజేశ్వర అష్టకాలని, ఇలాంటి ఏదో ఒకటి తోచినటువంటి నామంతో అమ్మవారికి పూజ చేయండి. ప్రధానం ఏమిటంటే కుంకుమార్చన.
అమ్మవారు దుష్ట రాక్షస సంహారం చేసి ఉంది గనక ఉగ్ర రూపంలో ఉంటుంది. ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు దాన్ని చల్లబరచటానికి చేయవలసింది కుంకుమ ధరింపజేయడం, కొద్దిగా పానకం, వడపప్పు, చలిమిడి నివేదన చేయడం. దీనికోసం ఏమీ మనం ప్రత్యేక ప్రయత్నాలు చేయక్కర్ల. వంటింట్లో అందరి వంటిళ్లలోనూ ఉంటుంది, పెసరపప్పు ఉంటుంది, నానబెడతారు, బెల్లం ఉంటుంది, బియ్యపిండి ఉంటుంది. బెల్లం నీళ్లు కాస్త బియ్యపిండి బెల్లం కలిపింది. ఇది చాలా ప్రధానమైనది, ఉగ్రతని తగ్గిస్తుంది. కుంకుమ ఒకటి, పానకం ఒకటి ఉగ్రతను తగ్గిస్తుంది, వెంటనే శక్తిని ఇస్తుంది పానకం. దాంతోపాటుగా వడపప్పు కూడా అటువంటి శక్తిని ఇస్తుంది. ఇంకా తర్వాత మీ ఇష్టం, అరటిపండు, కొబ్బరికాయ, దొరికే పళ్ళన్నీ పెట్టుకోండి, పిండి వంటలు మీ ఇష్టం వచ్చినవి చేసుకోండి, చేతనైనవి చేయండి, లేకపోతే చేయలేదని బాధపడక్కర్లా. నేను ఇచ్చేసాను అది చేయలేదని బాధపడక్కర్లా. కాస్త ఈ తొమ్మిది రోజులు వీలైనంత వరకు మనసు అమ్మవారి మీద ఉండేట్టు.